Mangalagiri Tadepalli నగరపాలక సంస్థ పరిధిలోని కుంచనపల్లిలో అనుమానాస్పద స్థితిలో కుక్కమల్ల సౌందర్య అనే వివాహిత మృతి చెందిన ఘటన వెలుగు చూసింది. కుంచనపల్లి గ్రామానికి చెందిన నల్లపు సంజీవరావు, విజయకుమారి దంపతులకు ముగ్గురు కొడుకులు, ఒక కుమార్తె ఉన్నారు. శంకర్రావు వృత్తిరీత్యా ముంబైలోని నేవీ హార్బర్లో ఉద్యోగం చేస్తూ ఇటీవల రిటైర్ అయ్యారు. ముగ్గురు కొడుకులకు వివాహాలు చేయటంతో ఎవరికి వారు వేరు కాపురాలు ఉంటున్నారు. ఒక్కగానొక్క ఆడపిల్ల అవ్వటంతో కూతురు సౌందర్యను ఎంతో అల్లారు ముద్దుగా పెంచుతూ బీఎస్సీ కంప్యూటర్ చదివించాడు. 2022వ సంవత్సరం అదే గ్రామానికి చెందిన కుక్కమల్ల రాజు అనే యువకుడిని ప్రేమించానని, పెళ్లి చేసుకుంటానని ఇంట్లో నుండి వెళ్లి తాను ప్రేమించిన రాజును పెళ్లి చేసుకుని తల్లిదండ్రులకు దూరంగా అదే గ్రామంలో భర్తతో జీవనం సాగిస్తుంది. ప్రాతూరు గ్రామంలోని ఓ ప్రైవేట్ స్కూల్లో టీచర్గా సౌందర్య పనిచేస్తూ ఉంది. కాగా సౌందర్యని ప్రేమించి పెళ్లి చేసుకున్న రాజు కుటుంబ సభ్యులు కట్నం తేలేదని డబ్బుల కోసం చీటికి మాటికి మాటలతో చిత్రహింసలు పెడుతుండేవాడని సౌందర్య కుటుంబ సభ్యులు తెలిపారు. శనివారం రాత్రి తన భర్త వేధిస్తున్నాడని తండ్రి సంజీవరావుకు మృతురాలు సౌందర్య ఫోన్ చేసి చెప్పింది. ఆదివారం ఉదయం బాత్రూంలో ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకుందని సౌందర్య అత్తింటి వారు తెలపటంతో సౌందర్య తండ్రి సంజీవరావు, ఆయన కొడుకులు సౌందర్య నివాసం ఉండే ప్రాంతానికి వెళ్లి చూడగా అప్పటికే సౌందర్యను ఆసుపత్రికి తరలించారని అక్కడ స్థానికులు చెప్పటంతో mangalagiriలోని ఎయిమ్స్ ఆసుపత్రికి వెళ్లారు. అయితే అప్పటికే సౌందర్య మృతి చెందిందని వైద్యులు తెలిపారు. సౌందర్యను భర్త, భర్త తరపు కుటుంబ సభ్యులు వేధిస్తుండటంతో కూతురు సౌందర్య అనుమానాస్పద స్థితిలో మృతి చెందిందని సౌందర్య తండ్రి సంజీవరావు కన్నీరు మున్నీరయ్యాడు. మృతురాలి తండ్రి సంజీవరావు ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
నా పేరు సంజీవరావు అండి, నల్లపు సంజీవరావు. మాది కుంచనపల్లి గ్రామం. చనిపోయిన అమ్మాయికి నేను తండ్రి అండి. నేను రీసెంట్గా 2 సంవత్సరాలు రిటైర్మెంట్ అయిపోయి అమ్మాయి ప్రేమించి పెళ్లి చేసుకుంది. కొన్నాళ్ళ పాటు దూరంగా ఉందండి. తర్వాత నేను యాక్సెప్ట్ చేసి అమ్మాయికి అన్ని చేద్దాం అనుకున్నా.
ఎవరన్నా బాగుండాలి, బాగుండటమే కావాల్సింది.
కుక్కమల్ల రాజు అని ఆ కుర్రోడు అండి, వాళ్ళ తండ్రి శబరి అమ్మోడు, వీళ్ళిద్దరూ కలిసి ఆ అమ్మాయిని చంపేసి చనిపోయినట్టుగా చిత్రించి మాకు వాళ్ళు వీళ్ళు చెప్తే తెలిసినప్పుడు వెళ్ళామండి. తర్వాత పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ చేసాం సార్. అది జరిగింది సార్.
కట్నం కోసం వాళ్ళు డిమాండ్ చేసి అమ్మాయిని చంపారన్నది మా.
ఒక నెల రోజుల ముందు ఒక 3 లక్షలు కావాలని మాకు బాగా డిమాండ్ చేశారండి. నన్ను డైరెక్ట్గా అడగకుండా ఆ పిల్లని అడిగితే ఆ పిల్ల నాకు ఫోన్ చేసి చెప్పిందండి, డాడీ నేను డబ్బులు ఉంటే ఇయ్యని. నేను ఒక నెల రోజులు టైం అడిగాను సార్. ఆ టైం చూస్తానమ్మా అని చెప్పేసి అన్నాను. ఆ తర్వాత అంతకు ముందు కూడా 2 లక్షలు అప్పుడో పది అప్పుడో పది ఇచ్చి నేను ఇచ్చి నీకు కావాల్సిన తర్వాత మీరు రిజిస్టర్ మ్యారేజ్ చేసుకుని అన్నీ చేసుకుని నేను నీకు ఎంతో కొంత నేను డిపాజిట్ చేస్తాను.
అని చెప్పారు.
అని చెప్పాను సార్. ఈ లోపలనే వాడు శనివారం రాత్రి 11 గంటలకు నాకు ఫోన్ చేసి, డాడీ
కూల్.
నిన్ను చూడాలని ఉంది, ఎందుకంటే నాకు ఒంట్లో బాగోలేదు. సరే రేపు పొద్దున్న వెళ్తాను, నైట్ అయిపోయింది కదా, నువ్వు రెస్ట్ తీసుకోని చెప్పేసి నేను తెల్లారిపోతున్న చూస్తే అమ్మాయి డెడ్ బాడీ అక్కడ ఉంది. ఆ హాస్పిటల్కి ఆ డెడ్ బాడీని తీసుకొచ్చి అక్కడ అడ్మిట్ చేశారండి. హాస్పిటల్కి వెళ్ళి చూస్తే ఆల్రెడీ చచ్చిపోయిందని చెప్పేసి అన్నారు. అంతే సార్. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కానీ
అత్తగారింటి వేధింపులు ఏమైనా ఉన్నాయా అమ్మాయికి?
నా వేధింపులు ఉన్నాయండి.
వేధింపులు ఉన్నాయండి. వాళ్ళ మామ మెయిన్ కారకుడండి. పోయిన సంవత్సరం కూడా ఇదే డబ్బులు డిమాండ్ చేస్తే ఆ అమ్మాయి వెళ్ళి పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ చేసి కౌన్సిలింగ్ తీసుకొని వచ్చి ఉంటున్నారు. వాళ్ళ పోలీసులు అందరూ కూడా వాళ్ళని పంపించేశారు, మీరిద్దరు సింగిల్గా ఉండండి అని చెప్పారు. ఉంటుందండి. ఇక తర్వాత అమ్మాయి హ్యాపీగా ఉంటుంది అనుకున్నా.
నెలకు 30,000 తెచ్చుకుందని చెప్పారు.
గతంలో కేసు పెట్టినప్పుడు కూడా వాళ్ళలో ప్రవర్తన మార్పు రాలేదు. అత్తమామ ప్రవర్తనలో ఏమన్నా పోలీసు కౌన్సిలింగ్ ఇచ్చినాక?
వచ్చిందండి. వాళ్ళని ఎవరిని కూడా అక్కడ ఉండొద్దని చెప్పి అక్కడ tadepalli ఎస్ఐ గారు వాళ్ళందరూ కౌన్సిలింగ్ ఇచ్చి జాగ్రత్తగా ఉండండి, రెండోసారి ఇలా చేస్తే యాక్షన్ తీసుకుంటామంటే వాళ్ళ అత్త మామ మొత్తం అందరూ వేరే చోటకి వెళ్ళిపోయారండి. వీళ్ళిద్దరే ఉంటున్నారు. నేను కూడా ఇంకా హెల్ప్ చేస్తున్నానండి. అప్పుడప్పుడు డబ్బులు కావాలన్నా ఏది కావాలన్నా సరే ఇంత హెల్ప్ చేస్తున్నాను. ఈ లాస్ట్లో అమ్మాయిని రీసెంట్గా ముందు డబ్బులు అడిగితే నేను కొద్ది కొద్దిగా ఇచ్చా, ఒక స్కూటర్ కూడా కొనిపెట్టా. అది సార్
అబ్బాయి ఏం పని చేస్తారండి?
ఏం చేయడండి.
అతను ఏం పని చేయడండి. ఆడు ఇంజనీర్ ఫెయిల్ అయిపోయి ఇంటికాడ ఉండి ఈ పిల్ల సంపాదన, ఈ పిల్ల టీచర్ కింద చేస్తుందండి.
పాప 30,000 తెచ్చి
ఏ స్కూల్ అది?
ఏ
ఎయిమ్స్
ఏఎం స్కూల్లో ఇంగ్లీష్ టీచర్గా చేస్తుంది. ఆ అమ్మాయి 20,000 అంతా తెచ్చుకుంటుందండి. తర్వాత ప్రైవేట్ కూడా చెప్పి ఒక 20,000 తెచ్చుకొని మొత్తం కుటుంబాన్ని వాళ్ళ పోషిస్తుందండి.
కుటుంబాన్ని అంతా మొత్తం నడుపుతుంది.
తర్వాత ఈ పిల్ల BSc computer science degree pass అయ్యి ఉంది. ఇంగ్లీష్లో మంచి ఇది ఉంది.
నాలెడ్జ్. అయితే కేవలం ఈ అమ్మాయి వరకట్నం ఇవ్వటం తీసుకురావట్లేదని ఒకే ఒక కారణంతో
మంచి తెలియగలరు
ఈ డబ్బుల కోసం వాడు వేధించాడు.
ఇన్సల్ట్
వేధించి శుక్రవారం నైట్ కూడా కొట్టాడంటండి. ఆ పిల్ల మాకు చెప్పలా. అది జరిగింది సార్.
తర్వాత కొట్టిన తర్వాత కొడితే వాళ్ళు ఏమైనా ఉరేసి చిత్రీకరించారా అసలు ఎట్లా?
మేము ఆ బాడీని చూసామండి. ఇక్కడ హాస్పిటల్కి చూస్తే వైర్తో కట్ చేసినట్టు ఉందండి మరకలు. ఆ రాత్రి కొట్టి చంపేసి పొద్దున్నే మళ్ళీ ఆ పిల్లని బయట తీసుకొచ్చి స్నానం చేయించారంటండి, ఆ రక్త మరకలన్నీ పోవడానికి. అది మాకు పూర్తిగా అసలు బాగా డౌట్ వచ్చింది. డౌట్ వచ్చి మేము మామూలుగా పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ చేసామండి. అది ఇకపోతే ఈ చంద్రబాబు నాయుడు గారు కానీ
లోకేష్ గారు.
ఆడపిల్ల మరణాలపై
లోకేష్ గారు కానీ pawankalyan కానీ మాకు న్యాయం చేయాలని కోరుతున్నాను.
దర్యాప్తు జరిపించి న్యాయం చేయాలి.
మా చెల్లిని దారుణంగా కొట్టి వాళ్ళ మామయ్య వాళ్ళ ఆయన కలిసి చంపేశారండి. అంటే వాళ్ళకి పెళ్ళయి 3 సంవత్సరాలు అవుతుందండి, లవ్ మ్యారేజ్ అనమాట. అప్పటి నుంచి వాళ్ళు మా ఊర్లోనే ఉంటున్నారు. సో హ్యాపీగా ఉంటున్నారు అనుకున్నాం. కాకపోతే ఒక 1 year 1.5 year నుంచి ప్రతిరోజు ఫోన్ చేయడం, డబ్బులు అడగడం, ఇలాగ అడిగి అడిగి అడిగినప్పుడు మా నాన్నగారు తేపకి 15,000 10,000 అలా ఇస్తూ ఉన్నారు. అలాగే 2-3 లక్షల దాకా ఇచ్చాం మేము. అలాగే బండి కూడా కొనిపెట్టారు ఆ అమ్మాయికి. కానీ ఇంకా డబ్బులు కావాలని చెప్పేసి ప్రతిసారి అడగడం, ఇలాగా ఒకసారి అయితే గట్టిగా కొట్టి ఆ అమ్మాయితో బలవంతంగా 4 లక్షలు పెట్టి లోన్ పెట్టించి ప్రతి నెల ఈఎంఐ కట్టిస్తున్నారు ఆ అమ్మాయితోటే. ఇవన్నీ తట్టుకొని మాకు అప్పుడప్పుడు చెప్తా ఉంది కానీ హ్యాపీగానే ఉందనుకుంటున్నాం కానీ సో ఇంత బాధపడుతుందని మేము అనుకోలేదన్నమాట. సో లాస్ట్కి ఏమైందంటే ఒక సంవత్సరం ఒక 10 రోజుల నుంచి ఏంటంటే ప్రతిరోజు ఇంకా హింసించి చేస్తున్నాడు, నాకు అర్జెంటుగా 2 లక్షలు కావాలని మా నాన్నగారిని అడుగుతుంది. నేను వెళ్ళినప్పుడు నన్ను కూడా ఒకసారి అడిగింది. అయితే ఇస్తామమ్మా, ఒక నెల ఆగండి అమ్మా, చీట్లు వేసాము అవి పాడిస్తామని చెప్పాము. ఈ లోపలనే ఇలాగ అమ్మాయిని నైట్ వాళ్ళ నాన్నగారు ఆ అమ్మాయిని ఏం చేశారంటే, వాళ్ళ ఆ అమ్మాయి ఏంటంటే చాలా ధైర్యవంతురాలండి. ఎందుకంటే మమ్మల్ని అందరి నుంచి ఎదిరించి అక్కడ ఉన్న నీట్గా ఉద్యోగం చేసుకుంటుంది. ఇంటర్నేషనల్ స్కూల్లో ఆ అమ్మాయి టీచర్గా పనిచేసి నెలకి 25,000 20,000 సంపాదిస్తుంది. సో సంపాదించే వ్యక్తి అలా ఆత్మహత్య చేసుకునేది కాదని మాకు తెలుసు. మేము కూడా అందుకే ధైర్యంగా ఉన్నాం. కానీ వాళ్ళు ఏం చేశారంటే ఇది అదనంగా తీసుకొని మేము ఆ అమ్మాయికి సపోర్ట్ లేమనుకొని, మేము ఆల్రెడీ కమ్యూనికేట్లో లేమనుకొని ఏం చేశారంటే ఆ అమ్మాయిని చంపేసి చిత్రీకరించి అది ఏం చేశారంటే హాస్పిటల్ తీసుకొచ్చినప్పుడు వాళ్ళు కూడా మాకేం సంబంధం అన్నట్టుగా మాట్లాడుతున్నారు. కానీ వాళ్ళ ఫేస్లో కానీ లేకపోతే వాళ్ళ బిహేవియర్లో కానీ ఎక్కడ కూడా మార్పు లేదు. అంత దారుణంగా చంపేశారనమాట. అలాగే ఇలాగ ఒక 6 నెలల క్రితం ఇలాగే జరిగినప్పుడు ఆ అమ్మాయి అంతటా వెళ్ళి పోలీస్ స్టేషన్ tadepalliలో వెళ్ళి వాళ్ళ మీద కంప్లైంట్ ఇచ్చింది. ఇలాగ నన్ను హింసిస్తున్నారు, మా మామయ్య ఇలాగ డబ్బుల కోసం ప్రతిసారి వేధిస్తున్నారు అని చెప్పేసి ఇచ్చింది. వాళ్ళు ఏం చేశారంటే పిలిపించి వాళ్ళకి వార్నింగ్ ఇప్పించారు. ఇప్పించిన తర్వాత ఇలా చేయకూడదని చెప్పి ఇస్తున్నారు. వాళ్ళు అప్పటి నుంచి ఆపారు. కానీ గత 2 నెలలుగా మాత్రం విపరీతంగా టార్చర్ పెడుతున్నారు అనమాట. మాకు పనులు లేవు, నీ వల్లే మా అబ్బాయికి కట్నం రాలేదు, నువ్వు లేకపోతే మాకు ఇంకో పెళ్లి చేసుకుంటాం, లేకపోతే ఇంకొకటి ఇంకా కట్నం ఎక్కువ ఇంకా నువ్వు తీసుకురా, మీకు డబ్బులు ఉన్నాయి కదా అది ఇది అన్నట్టుగా మాట్లాడుతున్నారు అనమాట. నేను సంపాదిస్తున్నాను కదంటే నువ్వు సంపాదించేది 30,000 40,000 మాకు చాలు, మేమైతే ఇంకా ఎక్కువ సంపాదించుకోగలం, మాకు ఇంకా కోడలు వస్తే కొత్త కోడలు వస్తే ఇంకా మాకు 20 లక్షలు 30 లక్షలు ఇస్తుందని చెప్పేసి మొత్తం టార్చర్ పెట్టేసి అమ్మాయిని ఎప్పటికీ అమ్మాయి కూడా అంత ధైర్యంగా ఉండి ఎదురుగా మాట్లాడుద్ది అనమాట. నేను సంపాదించి పెడుతున్నాను అయినా కానీ వాళ్ళకి నచ్చక ఏం చేశారంటే వాళ్ళ అమ్మాయిని ఫిజికల్గా ఇంకా మెంటల్గా ఈ అమ్మాయి ఎలాగ లొంగట్లేదు అని చెప్పి ఫిజికల్గా ఆ అమ్మాయిని వైర్ పెట్టేసి చంపేశారు. నైట్ చంపి మార్నింగ్ చంపేసేసి మొత్తం నేను చూసాను, ఇది మెడంతా కట్ అయిపోయి ఉందన్నమాట. చంపేసేసి ఉరేసుకుందని చెప్పి అందరికీ ప్రచారం చేస్తున్నారు. ఏంటని చూస్తే అక్కడికి ఇంటికి వెళ్ళి చూస్తే ఒక బాత్రూమ్ 7 అడుగులు బాత్రూంలో ఆ అమ్మాయిని దించారని చెప్తున్నారు. 7 అడుగులు 5 అడుగు 7 కానీ 5 కానీ ఉంటుంది. అంటే ఒక రేకుల షెడ్ అనమాట బాత్రూమ్, అది ఇంట్లో ఇంటి బయట ఉండేది. అందులో చంపడానికి అవకాశం ఊరేసుకోవడానికి అవకాశమే లేదు, ఊరేసుకోవడానికి అవకాశం లేదు. ఎందుకంటే ఈ అమ్మాయి 5 అడుగుల 2 అంగుళాలు 3 అంగుళాలు ఉంటుంది, ఈవిడ హైట్ పర్సన్ అయినా కానీ అలా చిత్రీకరించి అలా చేశారనమాట. చేసి మళ్ళీ మాకేం సంబంధం లేనట్టుగా వెళ్ళి పోలీస్ స్టేషన్లోకి వెళ్ళి నన్ను కూర్చున్నారు. సో దయచేసి ఇది ఒకసారి గమనించి, ఇప్పుడు మహిళలకి ఆడపిల్లలకి అన్యాయం జరిగితే ఊరుకొని అంటున్నారు కదా సార్. ఇప్పుడు మా చెల్లి ఇప్పుడు మాకు ముగ్గురు తర్వాత పుట్టింది, 7 సంవత్సరాల తర్వాత పుట్టిందనమాట అమ్మాయి, ఓకేనా. మాకు మా పిల్లతో సమానం. ఆ అమ్మాయిని మేము కంటికి రెప్పలా చూసుకుంటే ఆ అమ్మాయి వేరే ఇలాగా దారుణంగా చంపబడింది అనమాట. ఈ ఈ అన్యాయం ఇంక వేరే మహిళకి ఇక్కడ రాకూడదనమాట. సో వాళ్ళు ఎందుకు ఇంత దారుణంగా చేయగలిగారంటే మమ్మల్ని ఎవరు ఏం చేయలేకపోతున్నారు, మేము ఎంత హెరాస్మెంట్ చేసామో, పోలీస్ కేసు పెట్టాము, ఆ తర్వాత కట్నం గురించి వేధిస్తున్నాం, మమ్మల్ని ఎవరు ఏమో అనలేకపోయారన్న ధైర్యంతోనే ప్రాణం కూడా తీశారు ఈ రోజుకి. సో ఇది ఇలాగే కంటిన్యూ అయితే ఎంతోమంది ప్రాణాలు తీయడానికి అవకాశం ఉంది. సో ఇదంతా ఏంటంటే కట్నం కోసం వేధించి ఆయన ఇంకో పెళ్లి చేసుకోవడం చూద్దాం అనమాట. ఇది గవర్నమెంట్ కానీ లేకపోతే పోలీసు వాళ్ళు కానీ గమనించి మా చెల్లికి చట్టపరమైన న్యాయం చేయాలి, నిందితులకి చట్ట ప్రకారం శిక్ష పడాలి, కఠినంగా శిక్ష పడాలి.
చట్టపరమైనటువంటి శిక్ష
సో ఇది ఏదో సంవత్సరాలు సంవత్సరాలు గడిచిపోయిన తర్వాత కేసులు కొట్టేయడం కాకుండా ఇమీడియట్గా శిక్ష పడాలి. సో ఒకసారి మీరు అందరూ కూడా దయచేసి మా చెల్లికి న్యాయం చేసి మమ్మల్ని అలాగే ఇంకో ఆడబిడ్డకి ఇలా అన్యాయం జరగకుండా చూస్తారని కోరుకుంటున్నానండి.
గమనించి.
చనిపోయిన అమ్మాయి మాడపడుచు సౌందర్య అండి. అమ్మాయి చిన్నప్పటి నుండి కూడా చాలా గారంగా కూడా మంచిగా ఎదిగింది. అట్లాగే ముగ్గురు అన్నదమ్ముళ్ళు, అమ్మాయి ఒకతే. మా మామయ్య గారు నేవీలో ముంబైలో చేసేవాళ్ళండి జాబు. ఆయన రిటైర్మెంట్ అయ్యి వచ్చారు. ఈ అమ్మాయి 4 సంవత్సరాల క్రితం ఒక అబ్బాయిని ప్రేమించింది మా ఊర్లో, అదే ఊర్లో వేరే అబ్బాయిని. అయితే వాళ్ళ కుటుంబం మంచిది కాదు, వద్దమ్మా చేసుకోవద్దు, నీకు మంచి ఫ్యామిలీని చూపించి చేసుకుంటామంటే వద్దు, నేను అతన్నే ప్రేమించాను, అలాగే పెళ్లి చేసుకుంటానంది. మేము ఇంకొక పెళ్లి చేయాలని చూసినా కూడా ఆ అబ్బాయి ఆ పెళ్లి సంబంధం చెడగొట్టి కూడా చాలా ఫొటోసు వీడియో పెట్టి వైరల్ చేశారు.
ఇప్పుడు ప్రేమించినోడే కాలేముడు అయ్యాడు అమ్మాయికి.
సరే, ప్రేమించిన అబ్బాయే మాత్రం ఇలా చేశాడండి. ఆ అబ్బాయిని నమ్మి ఆ అమ్మాయి వెళ్ళి అక్కడ కాపురం చేసి నిలదొక్కుని చేసింది. మమ్మల్ని అందరిని కూడా ఎదిరించి కేసు పెట్టి ఆ అబ్బాయిని పెళ్లి చేసుకుంది. మరి ఆ అబ్బాయిని నమ్మి చేసుకున్నప్పుడు మరి అబ్బాయి తోడుగా ఉండాలి కదా. వాళ్ళ నాన్నగారు ఆ అబ్బాయి అమ్మాయి మీద హ్యారాస్ చేసి, నువ్వు ఇంకా కట్నం తీసుకురాలేదు, నువ్వు కట్నం తేకుండా చేసుకున్నావు, ఇలాగా మా ఇంట్లో ఇట్లాగా ఉండదు, ఇంత పొగరుగుంటావు అది ఇది అని అమ్మాయిని వేధించి వాళ్ళ వైపు అందరు కూడా ఆ లేడీస్ అందరిని తెచ్చి గొడవ పెట్టించేసి తీసుకొచ్చేసి ఇట్లా గొడవలు అనేవి జరిగినాయి అండి. అయినా కూడా అమ్మాయి పోలీసుల దగ్గర కంప్లైంట్ చేసి నన్ను మా మామగారు ఇలాగా హెరాస్మెంట్ చేస్తున్నారు వరకట్నం గురించి అని చెప్పి కూడా కేసు పెట్టేసి అమ్మాయి నిలబడి కాపురం చేస్తుంది. అలాంటి అమ్మాయిని కూడా ఏంటంటే రోజు రోజు వేధించి ఇంకా డబ్బులు తేటలేదు ఇంకా ఏంటి అని చెప్పేసి అమ్మాయిని సూసైడ్ చేసి చంపేశారు ఆ అమ్మాయిని. ఇది మాత్రం ఖచ్చితంగా జరిగింది. కాకపోతే ఆ అమ్మాయిని సూసైడ్ లాగా చిత్రీకరించారు.
సూసైడ్ లాగా
బయట పడుకోబెట్టేసి హాస్పిటల్కి కూడా తీసుకెళ్లకుండా అలాగే ఉంచి వాళ్ళు అసలు పట్టి పట్టినట్టు అలా ఉండిపోయారు. ఇంకా ధైర్యంగా కూడా సమాధానాలు చెప్తున్నారు. ఇంత బాధ అనేది కూడా లేదు. కానీ అమ్మాయి, కానీ మీరు ఏం గవర్నమెంట్ తరపున మీరు ఏం చేస్తారన్నది మాకు తెలియదండి. కానీ ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు కూడా న్యాయం చేయాలి ఆ అమ్మాయికి.
న్యాయం జరగాలి.
అలాంటి సమస్య ఇంకో ఆడపిల్లకి అనేది జరగకూడదు. మీరు అందరూ కూడా చెప్తున్నారు కదా, లోకేష్ అన్న, పవన్ కళ్యాణ్ గారు, మీరు అందరూ కూడా ఏమంటున్నారు, ఆడపిల్లకి అన్యాయం జరిగితే మేము ఊరుకోమంటున్నారు కదా. ప్రతి ఒక్కటి కూడా మా మీద దయచేసి మా ప్రతి ఒక్కటి కూడా మాకు న్యాయం జరగాలని, ఇమీడియట్గా జరగాలని కోరుకుంటున్నాం అండి.
చనిపోయిన అమ్మాయికి నేను మేనత్తనవుతాను. మా హస్బెండ్ వాళ్ళ మేనమామ కూతురు అనమాట. అమ్మాయి దారి కబురుగా ఇలా పడిపోయింది తెలిసింది మాకు. ఇమీడియట్గా అక్కడికి వెళ్ళేదిలకి ఆ అమ్మాయిని మంచం మీద పడుకోబెట్టున్నారు. ఈ సిచ్యువేషన్లో అమ్మాయిని ఆ సిచ్యువేషన్లో చూస్తే చాలా భయం వేసేసింది. హాస్పిటల్కి తీసుకెళ్తే ఆ అమ్మాయి ఎక్కడైనా బ్రతికిద్దేమో నా ఆశతో మేము పరిగెత్తుకుంటూ వచ్చాము. కానీ ఆ అమ్మాయి నేను చూసినప్పుడైతే ఆ అమ్మాయి ఏ స్పర్శ లేదు. కానీ ఆతృతో బతికే ఉంటుంది, ఏదైనా హాస్పిటల్ తీసుకెళ్తే అమ్మాయి ఏదైనా డాక్టర్స్ ఏదైనా ట్రీట్మెంట్ చేస్తే అమ్మాయి బతికే ఉండిద్దని ఆశతో వెళ్ళాము. కానీ చివరికి ఆ అమ్మాయిని ఇలా చంపేస్తారనేది మేము అనుకోలేదు. మా అమ్మాయి కొంచెం న్యాయం చేయాలని జగన్ గారిని మరి పవన్ గారిని మేము అడుగుతున్నాము. ఏ ఆడపిల్లకి అన్యాయం జరిగితే మేము ఊరుకోము అని చెప్పేసి వాళ్ళు ప్రతి ఒక్క దాంట్లో చెప్తున్నారు కాబట్టి మేము అడుగుతున్నాం, మా అమ్మాయికి కూడా న్యాయం జరగాలి. మా లోకేష్ గారికి నేను మరి పవన్ కళ్యాణ్ గారికి మేము మనం చేసుకుంటాము. మా అమ్మాయి విషయంలో మాత్రము తప్పనిసరిగా ఇమీడియట్గా న్యాయం జరగాలని మేము కోరుకుంటున్నాం.
అమ్మాయి ఎలా చనిపోయి ఉంటుందని మీ అభిప్రాయం అంటే? అసలు ఏం జరిగింది అక్కడ ఆ రోజు?
అమ్మాయి ఎలా
ఏం జరిగిందంటే నిన్న
అక్కడ ఏం జరిగిందంటే చుట్టుపక్కల వాళ్ళు అక్కడ ఆ ఇంటి నుంచి అయితే మాకు ఏ ఫోన్లు రాలేదండి. ఆ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కబురు చేశారు, పలానా అమ్మాయి వాళ్ళ చుట్టాలు ఆ అమ్మాయికి తెలుసు, పిలిపించండి, వాళ్ళ పేరెంట్స్ని పిలిపించండి అంటే దారిలో మేము వెళ్తుండగా వాళ్ళ నాన్నగారు ఉన్నారు. కానీ ఎమ్మటే తండ్రికి తెలియజేస్తే ఆయన ఎక్కడ వాళ్ళ గుండె ఆగిపోద్దో నా భయంతో నేను నా హస్బెండ్ అక్కడికి వెళ్ళాం. అక్కడికి వెళ్ళేదలకే ఆ అమ్మాయి ఏ స్థితిలో ఏమీ స్పర్శ లేదన్నమాట. మంచం మీద పడుకుని ఉన్నది. పడుకున్న అమ్మాయిని ఇలానే పెట్టావేంటి అబ్బాయి అని అన్నాను. నన్ను అంటావేంటి అక్క అన్నాడు. నన్ను అంటావేంటి అబ్బాయి, ఇక్కడ ఇలానే పెట్టుకుని ఉంటే ఎలా, హాస్పిటల్ తీసుకెళ్ళొచ్చు, డాక్టర్ని పిలిపించచ్చు అంటే
అమ్మాయి మృతదేహం మీద మచ్చలు వైర్ ఉన్నాయంటున్నారు, అది వాస్తవం?
ఆ అమ్మాయి గొంతంతా ఓర్చుపోయి ఉంది, ఉబ్బిపోయింది, బాగా ఉబ్బిపోయింది. ఎంత కొట్టినా కానీ అమ్మాయి స్పర్శ లేదు. మా ఆశ ఏంటంటే హాస్పిటల్కి తీసుకెళ్తే పిల్ల ఏమన్నా దొరికిద్దేమో అని ఆశతోటి నేను పట్టుకుని వచ్చాను అనమాట.
అమ్మాయి చనిపోయేంత పిరికి అమ్మాయి
అమ్మాయి చనిపోయి అంత పిరికమ్మ అయితే కాదు. ఇలాగ మా అమ్మాయి మీద హెరాస్మెంట్ జరిగిందని తల్లిదండ్రులు చెప్తుంటే మేము విన్నాము. వితిన్ సెకండ్లో వాళ్ళ తల్లిదండ్రులకు కూడా తెలియచేయకోకుండా హాస్పిటల్ దగ్గరికి ఆ అమ్మాయి కోర్టు దగ్గరికి వెళ్ళి, స్టేషన్ దగ్గరికి వెళ్ళి, ఆ అమ్మాయి స్టేషన్ దగ్గరికి వెళ్ళి
మరి పవన్ కళ్యాణ్, లోకేష్ రావాలి. రండి అమ్మ, మీరు ఆడవాళ్ళందరూ రండి.
ఆ అమ్మాయి స్టేషన్ దగ్గరికి వెళ్ళి వాళ్ళ ఫ్యామిలీకి మాకు ఏ సంబంధం లేదు, నా అత్తగారు నా మామగారు నన్ను హెరాస్మెంట్ చేస్తున్నారు, వరకట్న వేధింపు నన్ను చేస్తున్నారని చెప్పేసి,
చెప్పు. మాకు న్యాయం జరగాలి ఆడపిల్లకి, చెడ్డ బొగ్గు రాత్తం కాదు. రండి అమ్మ ఆడవాళ్ళని రండి.
ఆ అమ్మాయి కంప్లైంట్ ఇచ్చేసింది. వాళ్ళు వచ్చేంత వరకు కూడా వాళ్ళు పోలీసులు మా పేరెంట్స్, వాళ్ళ పేరెంట్స్ పిలిపి మా పేరెంట్స్కి ఏం సంబంధం లేదు, ఇది నా ఫ్యామిలీ మ్యాటరు, నేనే తేల్చుకుంటాను, నన్ను నా భర్తను విడిగా పంపించండి, నా అత్తగారు నా మామగారు నా అత్తగారు నా మీద హెరాస్మెంట్ చేస్తున్నారు, వాళ్ళ వల్లే మేము ఇలా గొడవలు పడుతున్నాము, మా ఫ్యామిలీని మేము చక్కగా చేసుకుంటాము అని చెప్పేసి ఆ అమ్మాయి చెప్పింది. అలా చెప్పిన అమ్మాయి ఈరోజు చనిపోయిద్ది, ఈ వేసుకునేది అనేది అది అసాధ్యము.